గురుగారు, సింహరాశి యొక్క సెప్టెంబర్ మాసం పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయో చెప్తారా?
దాదాపుగా అదృష్టవంతమైనటువంటి ఫలితాలంటే సింహరాశి వారి. అంటే బాగా అదృష్టవంతురాల్లో ఈ యొక్క రాశి కూడా చెప్పవచ్చు మనం. అంటే ఇందాక మనం ప్రారంభంలో చెప్పుకున్న మేషరాశి వారికి అంతటి అమోఘమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి చాలా బలంగా ఉన్నాయి.
ఓకే
ధనయోగం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఒక 10 ఏళ్ల క్రితం రావాల్సిన ధనం కూడా ఈ యొక్క మాసంలో, ఈ పక్షంలో 10 ఏళ్ల క్రితం రావాల్సిన ధనం మొత్తం ఈ పక్షంలో వచ్చే అవకాశం.
Okay.
Share market, speculation, communities, crypto currency, bit coin, లాటరీలలో జూదం వల్ల కూడా మీకు బోలెడు డబ్బు వచ్చే అవకాశం. అలా అని చెప్పేసి నేను పేకాట ఆడమని చెప్పట్లేదు, గుర్రపంది ఆడమని చెప్పట్లేదు, కానీ డబ్బు వీళ్ళకి బాగా విపరీతమైనటువంటి ధనయోగం. అదేంటి స్వామి అందరూ చేసి గోచారణ అష్టమ శని ఉన్నది వీళ్ళకి. అంటే అష్టమ శని ఉంటే 8 ఏళ్ళు కష్టపెడతాడా, ఇక మధ్యలో ఆపడాయిగా? అష్టమ శని ఉంటే 2.5 ఏళ్ళు ఆయన ఇబ్బంది పెడుతూనే ఉండాలా? అంటే మధ్యలో ఏ గురుడో ఏ శుక్రుడో బలంగా ఉంటాడుగా, నాలాంటి అదృష్టవంతుడైనటువంటి జాతకుడు చెప్తాడుగా, బాగుందని చెప్తాడుగా జ్యోతిష్కుడు. అలాంటివి ఈ మాసంలో ఈ పక్షంలో వీరికి అదృష్టయోగం బాగా ఉంది, సంపూర్ణ అదృష్టయోగం. తల్లిదండ్రుల ఆశీర్వచనం కావచ్చు, భగవంతుడికి అనుగ్రహం కావచ్చు, వారు చేసేటువంటి ఉద్యోగంలో పై అధికారుల మన్నలు కావచ్చు, ఏదైనా సరే వీరికి ఉద్యోగంలో కానీ వృత్తిలో కానీ వ్యాపారంలో అద్భుతం, ఒక మిరాకిల్ జరిగే అవకాశం. అటువంటి శుభయోగాలు పొందుకునేటువంటి రాశిలో మనం సింహరాశి వారు చెప్పవచ్చు. ధైర్యము, స్థైర్యము, ఆనందయోగము, వృత్తిలో లాభము, విద్యలో అనుకూలత, విదేశాల్లో విద్యాభివృద్ధి, స్వదేశంలో విద్యా పరిపూర్ణత, టాప్ ర్యాంకులు వచ్చే అవకాశం. ఈ మాసంలో ఈ పక్షంలో రాసేటువంటి పరీక్షల్లో టాప్ ర్యాంకులు వచ్చేటువంటి వాళ్ళు వీళ్ళు ఒకటి. అంటే ఖచ్చితంగా వీరికి బ్యాక్లాగ్స్ కానివ్వండి, పోటీ పరీక్షలు, IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షలు కానీ, సిఏ లాంటి పరీక్షలు కానీ, ఎల్ఎల్బి పరీక్షలు కానీ ఏవైనా సరే తప్పకుండా టాప్ ర్యాంకులు వచ్చేటువంటి అవకాశం వీళ్ళ బలంగా ఉంది.
ఓకే.
రాయకపోతే ఏమవుతుంది? దుప్పటి కప్పుకొని పడుకుని నీకేమవుతుంది? 0%. అక్కడ కూడా టాపే ఉంటాడు. ఇప్పుడు Kiran Sharma బాగుందని చెప్పేసి రాయకుండా దుప్పటికి పడుకుంటే అక్కడ టాపే, 0 నెంబర్లో టాప్లో వస్తాడు.
వెనకాల నుంచి టాప్.
కాబట్టి బాటమ్ టు టాప్లో ఉంటాడు. కాబట్టి మీరు కనుక పరీక్ష అటెంప్ట్ చేయగలిగితే తప్పకుండా సక్సెస్ రేట్ వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వ్యాపార పరంగా కూడా అభివృద్ధి ఉంది. అంటే వ్యాపారం అంటే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ కానివ్వండి, అలాగే మనకి ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్ వ్యాపారం, టైర్ల వ్యాపారంలో కానీ, మద్యపాన వ్యాపారం కానివ్వండి అనుకూలంగా ఉంటుంది. సినిమా రంగంలో కూడా మంచి లాభాలు, దర్శకులకి, నటీనటులకి, అలాగే బాలనటులకి, అంటే బుల్లితెర నటులకు కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశం. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం, కళాకారులు, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపారాలు, రాజకీయ రంగంలో కూడా అనుకూలంగా ఉంటుంది. మంత్రి పదవి లభించేటువంటి అవకాశం ఉంది.
Okay,
కొత్తగా రాజకీయ రంగ ప్రవేశం చేయగలిగే అవకాశం కూడా ఉంటుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకునే అవకాశం, మనోధైర్యం బాగుండడం, విదేశీయానం ప్రాప్తి, విదేశాలకు వెళ్ళడానికి వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, విదేశాల్లో కూడా మంచి కళాశాలలో కానీ మంచి కంపెనీలో కానీ ఉద్యోగం వచ్చే అవకాశం, ఒక కంపెనీ నుంచి మరో కంపెనీలోకి మారగలిగే అవకాశం, అంటే ఒక సంస్థ నుంచి ఒక సంస్థలోకి బెటర్ ప్యాకేజ్ కోసం మారగలిగే అవకాశం కూడా బలంగా ఉంది. అదృష్టం ఏంటంటే వీళ్ళకి విదేశాల్లో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే చోట ఉద్యోగం వచ్చే అవకాశం.
very good.
చాలా మంచి అదృష్టం. ఎందుకంటే ఒకళ్ళు స్టేట్ ఒకళ్ళు ఉండడం వల్ల వీకెండ్స్తో కలుసుకోవడం అనేది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. జర్నీ ఇబ్బందే, రావడం ఇబ్బందే, కానీ ఒకే దగ్గర ఉద్యోగం వస్తే ఎంత ఆనందంగా ఉంటుంది.
చాలా.
అటువంటి ఆనందాన్ని పొందుకోగలిగే అవకాశం ఈ రాశి వారికి చాలా బలంగా ఉంటుంది. ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, ధనయోగము, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణము, మాతాపితృ సౌఖ్యము, ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాలు ఈ పక్షంలో పూర్తిగా నెరవేరుతాయి. అంటే బ్రహ్మాండు అనుకూలంగా మారే అవకాశం, తను అనుకున్నటువంటి కోర్టు వివాదాలు వీరికి అనుకూలం తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. అనుకున్న సాధించగలిగేటువంటి అవకాశం ఉంటుంది. విద్యలో, ఉద్యోగంలో, వ్యాపారంలో కూడా ఆనందయోగం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సినిమా వ్యాపారంలోని సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. అలాగే నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశం, అలాగే కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం, సోదరుల మధ్య మంచి మైత్రి ఉండడం, ఇలాగే రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులు కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం బలం కనబడుతోంది. ప్రైవేట్, ప్రభుత్వ ఉద్యోగ లాభం, ముఖ్యంగా విద్యార్థుల యొక్క అత్యున్నత శుభయోగాన్ని పొందుకోవడం, సంపూర్ణ ఆరోగ్యం, ఆనందకరమైనటువంటి జీవనం, ప్రయాణ లాభాలు, తీర్థయాత్ర సేవలు, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, ఇంటిని వాస్తుపరంగా మార్చుకునే అవకాశం, ఏదైనా శస్త్రచికిత్స ఉన్నా అది సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకోవడం, శస్త్రచికిత్స అవసరం లేకుండానే ఆరోగ్యవంతులైనటువంటి అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి.
ఓకే.
అటువంటి శుభవార్తలు వినేటువంటి అవకాశాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు సాధించగలిగే అవకాశం, ఒక మొండితనం, ధైర్యం, ఏదైనా చేసేటువంటి అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా సానుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. ఈ పక్షం, ప్రతిపక్షం కూడా.
అష్టమ శని ఉందంటున్నారు కదండి సింహరాశి వారికి.
అవును,
సో దానివల్ల ఇంకా ఏమైనా దాని శాంతికి ఏమన్నా చేయొచ్చా, పరిష్కారం ఏమైనా ఉన్నాయంట?
ఓకే. అంటే జన్మజాతకంలో అష్టమ శని ప్రభావాన్ని చూసుకోవాలి మనం. ఈ పక్షంలో అష్టమ శని ప్రభావం ఏం లేదు కాబట్టి శుభయోగాలు ఉన్నాయి. కానీ మీరు అన్నట్టుగా సహజంగా అష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి తప్పకుండా ఈ రాశి వాళ్ళు ఈ శని యొక్క జపం చేయించుకోవడం మంచిది. శని యొక్క అష్టోత్తరాన్ని చదవడం వల్ల మంచి ప్రయోజనం, శివాలయంలో అభిషేకం చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోవడం, అలాగే ఎవరికైనా సరే ఈ నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం, బెల్లము దానంగా ఇవ్వడం మంచిది. అలాగే ప్రేక్షకులు గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా హోమం జరుగుతున్నప్పుడు అంటే ఏ రాశి వారైనా సరే, ముఖ్యంగా ఈ సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం కాబట్టి నల్ల నువ్వులు, బెల్లము ఎక్కడైనా దేవాలయంలో హోమం జరుగుతున్నప్పుడు అవి తీసుకెళ్ళి అక్కడ హోమద్రవ్యాల దగ్గర పెట్టండి. నల్ల నువ్వులు, బెల్లం మీరు అంటే అక్కడ మంత్రం అయినప్పుడు వేయాలి. అక్కడ ఎప్పుడైతే స్వాహ అనేటువంటి మంత్రం వస్తుందో అక్కడ వేయాలి. సో మనం వేయలేం కాబట్టి దానికి ఒక టికెట్ తీసుకోమంటాడు, నువ్వు 500 కట్టాలి, 1000 రూపాయలు కట్టాలంటే. కాబట్టి ఆ ద్రవ్యం అక్కడ హోమం దగ్గర ఇస్తే తప్పక దాన్ని హోమంలో వినియోగిస్తారు. కాబట్టి ఆ బెల్లాన్ని నల్ల నువ్వులు కలిపి ఆ యొక్క పూజారి గారికి ఇస్తే తప్పకుండా ఆ పదార్థాన్ని హోమద్రవ్యంలో కలిపి ఆ హోమంలో వేయడం వల్ల మీకు శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. వీలైతే శనిగ్రహ జపం చేయించుకోవడం చాలా మంచిది. ఈ అష్టమ శని ప్రభావం ఉన్నప్పుడు ఏ పనైనా సరే చాలా నిదానంగా జాగ్రత్తగా ఆచరించాలి.
హడావుడి నిర్ణయం తీసుకోకూడదు. పెద్దవాళ్ళు చెప్పిన మాట వింటూ ఈ డబ్బుల విషయాన్ని అప్రమత్తంగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. కాబట్టి మీరందరూ కూడా ఈ ఏళ్ళ అష్టమ శని ప్రభావం వల్ల ఉన్నవాళ్ళు మాత్రం కాస్త జాగ్రత్తగా ఎమరపాటుగా ఉంటుండు శని అష్టోత్తరాన్ని చదువుకోవడం, అలాగే భగవద్గీతలో 10, 11, 13, 18 ఈ 4 అధ్యాయాలు తప్పకుండా చదవండి.
10, 11.
శని ప్రభావం కూడా తొలగిపోయే అవకాశాలు బలంగా ఉంటాయి. కానీ మీరు అడిగిన ప్రశ్న మంచిదే, తప్పకుండా ఇటువంటి పరిహారాలు చేసుకుంటే వీరికి శుభకరంగా ఉంటుంది, అనుగు సాధించే అవకాశాలు. ఏదేమైనా కుటుంబ సభ్యుల యొక్క మాట వినడం వల్ల మీకు ధనం, ఆనందం. ఈ పక్షంలో వృత్తి ఉద్యోగాదులు మంచి లాభాలు ఉన్నాయి, ఐశ్వర్యం ఉంది, సంతాన యోగం ఉంది, అనుకునే పని సాధించగల అవకాశాలు ఉన్నాయి. మంచి మాట తీరు, వ్యవహార శైలి, గొప్ప వ్యక్తులతో పరిచయం, విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్ PR పొందుకునే అవకాశం కూడా చాలా బలంగా ఉంటుంది. కాబట్టి ఇబ్బందికరంగా లేదు. ఈ వారం ఈ పక్షం మొత్తం కూడా వీరికి చాలా అనుకూలవంతమైన సుఖము, శుభము, ఆనందయోగాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతిపక్షము కూడా వీరికి శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.
నమస్తే.